ఏపీలో ఐదేళ్ల వైకాపా పాలనలో ప్రజలకు రక్షణ కరువైందని, అన్ని వర్గాలను జగన్ అణగదొక్కారని తెలంగాణ తెలుగుదేశం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రామారావు నిర్మాతగా కొడాలి వెంకటేశ్వరరావు, గుమ్మడి గోపాలకృష్ణ రూపొందించిన పాటలను హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఆవిష్కరించారు. జగన్ అరాచక పాలనను, జనం పడుతున్న ఇబ్బందులను కళ్లకు కట్టేలా పాటల రూపంలో వివరించారని తెలుగుదేశం నేతలు కొనియాడారు. చంద్రబాబు మళ్లీ సీఎం అయితేనే ఏపీ గాడిన పడుతుందన్నారు. వీలైనంత ఎక్కువ మందికి చేరేలా పాటను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి అరాచకం, అన్యాయం, అధర్మం, ప్రజల్ని వేధించిన విధానాన్ని, రాష్ట్రాన్ని అంధకారంలో ముంచి భావితరాల భవిష్యత్తుకి ప్రజలకి ధన మాన ప్రాణ రక్షణ కరువయ్యేటటువంటి పరిస్థితి ఉంది కనుక ఈ పరిస్థితులతో చలించినటువంటి కొంతమంది సినీ ప్రముఖులు ఈ ప్రభుత్వాన్ని మార్చి రాష్ట్రం కష్టాల కడలిలో నుంచి ఆంధ్రప్రదేశ్ని బయటికి తీసుకొని రావటానికి తమ వంతు ప్రయత్నంగా కొన్ని పాటలు రూపొందించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎదుర్కొంటున్నటువంటి ఒక పరిస్థితుల్ని డిపిక్ట్ చేస్తూ రాష్ట్రంలో ఒక సుపరిపాలన రావాలి, ప్రజాప్రభుత్వం రావాలి, ప్రజల మీద ఏ రకమైనటువంటి దాష్టీకాలు, దుర్మార్గాలు ఈ ఐదు సంవత్సరాల్లో జరుగుతున్నాయో వాటన్నిటికీ ఒక ఎండ్ కార్డు పడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క వర్గం ఇవాళ రోజున కృషి చేస్తూ ఉంది. చలనచిత్ర పరిశ్రమ నుంచి రామారావు గారు, కొడాలి వెంకటేశ్వర గారు పాటల్ని రూపొందించేటువంటి ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి ఆలోచన చేసినటువంటి పెద్దలిద్దరికీ కూడా ముఖ్యంగా మా ధన్యవాదాలను తెలుపుకుంటూ, ఈ పాటలో ప్రతి ఒక్క వర్గం ఏం బాధలు పడుతోంది, ఆ బాధల్ని దూరం చేసేటువంటి నాయకుడు ఎవరు, చాలా క్లియర్గా పాట రూపకంగా ఆ పాటను రూపొందించారు. ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం పోవాలి, ప్రజాప్రభుత్వం రావాలి.
సాంస్కృతిక ఉద్యమాల ద్వారా ప్రయాణం సాగించినటువంటి చరిత్రను చూశాం తెలంగాణ ఉద్యమంలో సైతం. పల్లె కన్నీరు పెడుతున్న లాంటి పాటలు ప్రభుత్వాలనే మార్చినటువంటి పరిస్థితులను చూశాం. అందుకనే అనేక పాటలు కూడా ప్రభావవంతమైనటువంటి పాత్రను ప్రజల మీద ప్రభావం చూపిస్తాయి. అందుకనే ఇటువంటి అద్భుత పాటలు ఎప్పటికప్పుడు సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా, రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా మార్చి జనంలో చైతన్యం తెచ్చి జననాయకుని జనం కోసం, జాతి కోసం, పేదల కోసం, బీదల కోసం నిరంతరంగా శ్రమిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బలపరచడం కోసం ప్రతి వ్యక్తి తనకు తోచిన రకంగా సహకరిస్తున్న పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమాయకంగా ఈ ఐదు సంవత్సరాలు ఏదో సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు ఆ, పిల్లల చదువుకనో ఇంటి కోసం ఒక పదివేలో ఐదు వేలో మొత్తం కలిపి ఒక లక్ష రూపాయలు సంవత్సరం మీద వస్తే, ఆ సంవత్సరం లక్ష రూపాయలు ఇచ్చాడు కదా అని చెప్పి ఓట్లు వేస్తే మీ జీవితం కానీ మీ భవిష్యత్తు కానీ మీ పిల్లల భవిష్యత్తు కానీ ఇంకెప్పుడు బాగుపడదు, ఇట్లాగే ఉంటుంది. అటువంటి పరిస్థితి మారి మీ పిల్లలు కూడా అందరి పిల్లల్లాగే బాగా అభివృద్ధిలోకి రావాలి, భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి అని చెప్పి అంత వయసులో కూడా ఆయన ఆయన ఫ్యామిలీ మొత్తం ఎవరి కోసం ఎందుకోసం ఈ ఎండల్లో తిరుగుతున్నారో ఆలోచించి అభివృద్ధి కోసం ప్రజల కోసమే కష్టపడ్డారు, ఇప్పుడు కూడా కష్టపడుతున్నారు. అటువంటి మనిషి మీ అందరి దగ్గరికి వచ్చి బతిమాలటం, రిక్వెస్ట్ చేయటం, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, రాజధాని తెచ్చుకుందాం, పోలవరం ప్రాజెక్ట్ తెచ్చుకుందాం, మనకు భవిష్యత్తు ఉపయోగపడుతుంది అని చెప్పి అంత రిక్వెస్ట్ చేస్తా అంటే అసలు ఏం చేయాలో, ఇంత దరిద్ర పాలన, ఇంత భయంకరమైన రాష్ట్రానికి ఇటువంటి పరిపాలన, ఇటువంటి ప్రభుత్వం ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఈ ఐదు సంవత్సరాలు అక్కడ ఉన్న ప్రజలు ఎంత సంక్షోభం అనుభవించారో అర్థమవుతుంది. దాంట్లోంచి వచ్చిన ఇన్స్పిరేషన్తోనే నాకు సోదరులు అంటే వాడు కొడాలి వెంకటేశ్వరరావు ఆయన ఆ పాటలు చేసి మా టీం అంతా చేసే తీసుకొచ్చారంటే ఎంత వీలైతే అంత బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల్లో చైతన్య చైతన్యవంతం చేయండి.